నుంచి ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. మధ్యాహ్నకాల సమయంలో ఉదయకాలమున ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన అనగా దేవునితో ప్రధానపడటము, దేవునితో కలిసి జీవించుటకు, ఆత్మలను రక్షించుకున్నటకు, పురికొల్పుకున్నటకు, సరిచేసుకునటానికి ప్రార్థన, వాక్య ధ్యానమునకు, దేవుని కార్యాలు మనుషుల పట్ల జరిగించబడటానికి ప్రార్థన ఒక బలమైనటువంటి సాధనము, కార్యముగా ఉన్నదని మనమందరం ఎరిగినటువంటి వారం. కాబట్టి ఉదయకాల ప్రార్థన ఎందుకు చేయాలి? ఏకోజాం ప్రార్థన ఆయన ఎందుకు వినేటువంటి వాడుగాను అంగీకరించేటువంటి వాడుగా ఉంటాడు? కొన్ని మనము పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి ఆధారాలను బట్టి ఎందుకు మనం ఉదయకాల సమయంలో ప్రార్థన చేయాలో కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు. మధ్యాహ్నకాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా, నీ సన్నిధులు ఈ రీతిగా చేరి అయ్యా స్తుతించుటకు, కీర్తించుటకు అయ్యా మీ కృపలో కాచి భద్రపరిచిన విధానముకే స్తోత్రములు. అల్పుడైనటువంటి మీ దీనదాసుడు మీ పక్షము నిలబడి మీ లేఖనంలో ఉన్నటువంటి సత్యములను బయలుపరచుటకు నేను అల్పజ్ఞానిని. అయ్యా మీ జ్ఞానం చేత మీ దాసు నోటిని బోరగా వాడుకొని మీ వాక్కులు మీరు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రాయబడినటువంటి ఆ మాటలు కానీ మనము జ్ఞాపకం చేసుకోగలిగితే శ్రేష్టమైనటువంటి ఆ మాటలు మనం వింటున్నాం. ఎందుకు ప్రార్థించాలి ఉదయకాల సమయంలో? మొదటి మాట చూడగలిగితే కీర్తనకారుడు అంటున్నాడు, దావీదు రాసినటువంటి కీర్తన 4వ కీర్తన 3వ చరణంలో అంటున్నాడు చూడండి, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్న ఆడని తెలుసుకునుడి. ఎవరెవరిని ఆయన ఏర్పాటు చేసుకుంటాడు, ఎవరిని భక్తులుగా ఏర్పాటు చేసుకుంటాడో ఆయనకు తెలుసు. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. నీవు నేను ఎప్పుడు మొరపెడతాము, ఆయన ఎప్పుడు ఆలకిస్తాడు? యథార్థమైనటువంటి హృదయం కలిగినటువంటి వారముగా ఆయనకు మొరపెట్టాలి. యథార్థత లేకుండా ఎవరుము ఆయనకి ఇష్టలుగా జీవించలేము. కానీ యథార్థతను కలిగి యథార్థతతో ఉండి నీవు నేను ప్రార్థిస్తే ఖచ్చితంగా నీ నా ప్రార్థన, మనందరి ప్రార్థన ఆలకిస్తాడు. అది క్షేమకరము. మొదటికి మన హృదయాన్ని యథార్థంగా ఉంచుకోవాలంటున్నాడు కదా. యెహోవా తన భక్తులు తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకునుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. ఆ ఆలకించేటువంటి క్రమం ఎలా ఉండాలంటే, భయము నుండి పాపము చేయకుడి, మీరు ఆ పలకల మీద నుండగా, పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకుని ఊరకుండుడి. పడక మీద ఉన్నప్పుడే ప్రార్థన చేయాలి.
నీవు నిద్రపోయేటప్పుడు లేదా ఎక్కువజామున పడక మీద ఉండి నువ్వు ప్రార్థన చేయాలి, స్తుతులు చెల్లించాలి. ఈ రాత్రికాల సమయంలో శ్రేష్టమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించారు ప్రభా. మరలా ఉదయకాల సమయంలోనికి మమ్మల్ని తీసుకుని వచ్చారు. నీకు కృతజ్ఞతాస్తుతులు. ప్రతి విషయములో మనము కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లింపబద్ధులముగా ఉన్నాము. మరి నీ ప్రార్థన నా ప్రార్థన ఎలా ఉన్నది? వెయ్యి జామున నీవు నేను ప్రార్థించగలుగుతున్నామా? ఆయన పాద సన్నిధిలో కూర్చోండి ఆయనకి నిజముగా మొరపెట్టేటువంటి అట్టి జిజ్ఞాస కలిగినటువంటి వారముగా నీవు నేను ఉండగలుగుతున్నామా సహోదరి సహోదరులారా? రెండవ మాట అంటున్నాడు కదా, 90వ కీర్తన మోషే రాసిన ప్రార్థన కీర్తనలో 90వ కీర్తన 14వ చరణంలో అంటున్నాడు. ఆ మాటను చూడండి. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచు. అయ్యా, నీవు దయా కలిగినటువంటి దేవుడవు, జీవము కలిగినటువంటి దేవుడు ప్రభువా. ఉదయమునే నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము. అయ్యా, నీ కరుణ కటాక్షములు మా మీద ఉంటేనే మరలా మేము నిద్ర నుంచి మెలకువగా ఉండి నిన్ను స్తుతించగలుగుతున్నాము కదా. ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదం. నీవు దీవించగలిగితే, నీవు ఆశీర్వదించగలిగితేనే మేము బ్రతుకు దినములన్నీ సంతోషముగాను ఉత్సహించేటువంటి వారముగా ఉంటాం. నీవు మమ్మను శ్రమపరిచిన దినముల కొలది మేము కీడును అనుభవించి ఏండ్ల కొలది మమ్మను సంతోషపరుచుకుందాం. అయ్యా, శ్రమను కూడా మాకు కలిగించాలి. సుఖములే కాదు, దుఃఖముల్లో కూడా మేము పాలిభాగస్థులం అయితే ఎందుకు దుఃఖమునకు కారణమైనదో అట్టి విషయాన్ని మేము గ్రహించేటువంటి వారంగా ఉంటాం. మేలులతో నింపాలి మంచిదే, ఆశీర్వదించాలి మంచిదే, శ్రమలనేటువంటి కొలిమి కూడా తెలియాలి ప్రభువా మాకు. అప్పుడు మేము ఆనందంగా ఉత్సహించేటువంటి వారముగా ఉంటాం అని అక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలను మనం చూస్తున్నాం. అంత మాత్రంగా కాకుండా అంటున్నాడు కదా, మార్కు సువార్తలో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. మార్కు సువార్త మొదటి అధ్యాయము వచనము 35వ వచనములో అంటున్నాడు, ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. చూడండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ పెందల కాడ లేచినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ పై మాట చూడగలిగితే, ఆయన నానావిధ రోగముల చేత పీడింపబడెను, అనేకులు స్వస్థతపరిచి అనేకమైనటువంటి దయ్యములను వెళ్ళగొట్టి విని తన్ను ఎరిగి ఉన్నందున ఆయన ఆ దయ్యములను మాటలాడనివ్వలేదు. అయితే ఆయన పెందల కాడ లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యంలోనికి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నాడు. మరి అట్టి అనుభవము నీకు నాకున్నదా?
పెందల కాడ లేచి ప్రార్థన చేసేటువంటి అనుభవంలో నీవు నేను ఉన్నామా సహోదరి సహోదరులారా? ఏంటి మన విశ్వాసము? ఏంటి మన ఆత్మీయమైనటువంటి స్థితి? ఏ స్థితిలో నీవు నేను ఉంటున్నాం? పెందల కాడ లేచేటువంటి స్థితిలో ఉంటున్నామా? వాక్యమును ఎరిగినటువంటి స్థితిలో ఉంటున్నామా? ప్రార్థించేటువంటి అటు అనుభవమైనటువంటి స్థితిలో నీవు నేను ఉండగలుగుతున్నామా? ఎందుకు నీవు నేను ఈ రీతిగా ఉన్నాము? ఏ రీతిగా నీవు నేను ఉండుటకు ఈ లోకంలో ఇష్టపడుతున్నటువంటి వారముగా ఉన్నాం అంటున్నాడు కదా. 63వ కీర్తనలో అంటున్నాడు ఒక మాటను. 63వ కీర్తనలో ఒక మాటను చూద్దాం మనం. రచించినటువంటి దావీదు రచించినటువంటి కీర్తన మొదటి చరణం నుండి, దేవా నా దేవుడవు నీవే. అవును తండ్రి, ఈ లోకంలో నాకెవరు లేరు ప్రభువా, నీవు నాకు తప్ప నాకెవరున్నారయ్యా? నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపో అయ్యా. నీవు నన్ను విడిచిపోవద్దు ప్రభువా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారు తండ్రి? నేను ఈ లోకంలో జీవిస్తున్నానంటే అది నీ కృపే. నీ ఉచితమైనటువంటి కృప వల్లనే నేను ఆశీర్వదించబడుతున్నాను, దీవించబడుతున్నాను, ఈ రీతిగా వెలిగించబడుతున్నాను. దుర్మార్గమైన పాపమైనటువంటి తలంపులో చిక్కుతున్నటువంటి మమ్మలను మీరు విడిపించారు కదా అంటున్నాడు. దేవా నా దేవుడవు నీవే, వేకువని నిన్ను వెతికెదను. అయ్యా ఉదయకాల సమయంలో ఇచ్చే ప్రభా, నీకు ఆర్తధ్వని, నీకు మొరపెట్టేటువంటి వాడుగా ఉంటారు. నీ బలమును నీ ప్రభావమును చూడవలనని ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాను. నీ పరాక్రమ కార్యములను నేను ఎరిగినటువంటి వాడుగా ఉన్నాను. అయ్యా చనిపోయినటువంటి వారిని నీవు లేపావు ప్రభువా. ఇదిగో సమాధిలో కుళ్ళినటువంటి 4 రోజుల తర్వాత లాజరు పైకి లేమంటే లేచి వచ్చాడు. వ్యాధిగ్రస్తురాలు అనేటువంటి బాగు చేసావు, కుంటి వారిని బాగు చేసావు, మగవారిని స్వస్థతపరిచావు. అయ్యా అనేక సూచక క్రియలు, అద్భుత కార్యములు నువ్వు జరిగించావు ప్రభువా. నీవు తప్ప మాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా? మానవులైతే మమ్మల్ని మోసపరిచేటువంటి వారు, కానీ జీవము కలిగినటువంటి దేవుడు మీరు ప్రభువా. మీ ఎడల మేముంటే నా తండ్రి, మీరు మమ్మల్ని దీర్ఘాయుష్తో నింపేటువంటి వారుగా ఉన్నారు, కానీ ఎన్నడూ మీరు త్రోసివేసేటువంటి వారు కాదు ప్రభువా. జీవము కలిగినటువంటి దేవుని మేము నీ బలము నీ ప్రభావం చూడవలని పరిశుద్ధ ఆలయం ముందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను అయ్యా. అయ్యా కొండల తట్టు కనులెత్తుచున్నాను. సహాయం ఎక్కడి నుంచి కలుగుదంటే యెహోవా వలనే నాకు సహాయం కలుగునని మీ లేఖనం ద్వారా సెలవిస్తున్నారు ప్రభువా. మీరు ఏ రీతిగా మమ్మల్ని ఆశీర్వదిస్తారు అవి మేము చూసి గ్రహించేటువంటి స్థితిలో ఉండాలి తండ్రి. అయ్యా నిజముగా మేము పాపాత్ములం ప్రభువా. దుర్మార్గమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మమ్మల్ని మీరు రక్షించారు, మీ కృపతో ఆదరించారు, మీ ప్రేమ చూపించారు. అయ్యా మేము లోకమైన దుర్మార్గమైన క్రియల్లో ఉంటున్నాం ప్రభు, దయతో క్షమించండి. ఇంకెన్నడు ప్రభువా మేము ఆ జోలికి వెళ్ళం ప్రభు.
కుక్క తన వాంతికి దాసులైనట్టు ప్రభువా. అయ్యా మేమన్నాడు కూడా ప్రభువా, అటు నీచమైన కార్యాలు పాలిభాగస్తులు కాకుండా నిత్యము నీ కృపలో వర్ధిల్లాలి తండ్రి. అట్టి ఆశ కలిగినటువంటి వారంగా ఉన్నాం. దయతో క్షమించండి ప్రభువా. శరణుజొచ్చి అడుగుచున్నాం. నీ పరిశుద్ధ ఆలయం ముందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొనుచున్నాను. నీళ్లు లేక ఎండినటువంటి దేశమందు నా ప్రాణము నీ కొరకు తృప్తి కొనుచున్నది. అయ్యా, ఆశను తీర్చేటువంటి వాడు నీవు. అయ్యా, దాహం తీర్చేటువంటి వాడు నీవు, జీవింపజేసేటువంటి వాడు నీవు ప్రభా. నీ యందు సమస్తము ఉన్నాయి తండ్రి. అడిగి పొందుకోలేనటువంటి నిస్సహాయ దుస్థితిలో మేము ఉంటున్నాం ప్రభువా. అయ్యా, ఒక్కసారి శరణదొచ్చండి తండ్రి. అయ్యా, ఒక్కసారి మా మీద నీ దయను, నీ కనికరాన్ని చూపించండి ప్రభువా. నిజముగా మేమే పాటి వారం తండ్రి. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి బ్రతుకులు కలిగినటువంటి వారం. అయ్యా, ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా స్థితిగతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ కృపలో కాయండి, భద్రపరచండి. 91వ కీర్తనలు అంటున్నాడు చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట అంటున్నాడు చూడండి. 91వ కీర్తన 5వ చరణంలో అంటున్నాడు చూడండి. రాత్రి వేళ కలుగు భయముకైనను పగటి వేళ ఎగురు బాణముకైనను నేను భయపడను ప్రభువా, నీవు నాకు తోడుగా ఉన్నావు. నన్ను ఆదరించేవాడు, నా దుడ్డు కర్ర, నా దండము, నా జీవము నీవే కదా ప్రభువా. నేను ఈ లోకములో ఎవరికి భయపడాలి? జీవం కలిగిన యొక్క దేవుని యొక్క సన్నిధిలో పాదాల చెంత నేను ఉన్నాను కదా, నేను ఎవరికి భయపడవలసినటువంటి వారు? నీ దుడ్డు కర్ర, నీ దండము నన్ను నిత్యము ఆదరిస్తుంది. అది నాకు మేలు, అది నాకు ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నన్ను నడిపిస్తుంది. అందుకంటున్నాడు కదా ఇక్కడ రాయబడి, రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎరుగు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నం మందు పాడుచే రోగముకైనను నీవు భయపడకుందువు. నీ కృప నీ కటాక్షం మా పట్ల ఉంటే మేమెందుకు భయపడాలి ప్రభువా? చీకటిని ఎదిరించాలి, అపవాదిని ఎదిరించాలి. అయ్యా, అంధకార శక్తులను ప్రభువా మేము ఎదిరించి ముందుకు సాగేటువంటి వారంగా ఉండాలి కదా తండ్రి. మేమెందుకు భయపడాలి? లోకానుసారమైన జీవితాలు జీవిస్తే మేము భయపడాలి ప్రభువా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి మా స్థితిగతులను అని నీవు నేను ఎన్నడైనా ప్రార్థన చేస్తున్నా. మా సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకుందాం అంటున్నాడు కదా దావీదు రాసినటువంటి కీర్తన 19వ కీర్తనలో ఆ మాటను మనం చూద్దాం ఒకసారి. దావీదు రాసినటువంటి కీర్తన 19వ కీర్తనలో వచనం 14 వచనంలో అంటున్నాడు. 19వ కీర్తన 14 వచనం అంటున్నాడు, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, అయ్యా నన్ను విడిపించేటువంటి వాడు, నా పాప బంధకముల నుంచి నన్ను రక్షించేటువంటి వాడు, అయ్యా అపవాది చెంత నన్ను కాపాడు, నా విమోచకుడు నువ్వు ప్రభు. యెహోవా నా ఆశ్రయదుర్గం, నా కోట, నా కొండ నీవే ప్రభువా. నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. అయ్యా, నేను అడిగే ప్రతి అవసరతను మీరు తీర్చండి, తీర్చగలిగినటువంటి దేవుడు మీరు తండ్రి.
అయ్యా తీరుస్తారని నమ్మగలిగినటువంటి వారముగా ఉన్నాం తండ్రి. నా ఆశ్రయ దుర్గం నీవే ప్రభువా, నన్ను విమోచించేటువంటి విమోచకుడు నువ్వు తండ్రి. అయ్యా ఎవరు లేరు ప్రభువా మాకు ఈ లోకంలో, నీవు తప్ప మాకెవరున్నారయ్యా? నీ వంటి ఆదరించేటువంటి వారు ఎవరు లేరు తండ్రి. అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, దుర్మార్గులమైన మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దుర్మార్గమైనటువంటి స్థితి నుంచి, అంధకార స్థితి నుంచి ప్రభా మీరు విడిపించండి తండ్రి. అయ్యా శ్రేష్టమైనటువంటి వరములతో ప్రభా మీరు నింపండి ప్రభా. అయ్యా ఇదిగో నీ యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి జీవితము మేము నిత్యము కొనసాగించేటువంటి వారుగా ఉంచండి తండ్రి. స్తోత్రము. అయ్యా నిజముగా నీవు కోట, కొండ, ఆశ్రయ దుర్గము నీవే తండ్రి. చివరిగా అంటున్నాడు కదా యోబు గ్రంథం 38వ అధ్యాయము 12వ వచనంలో అంటున్నాడు చూడండి అన్నమాట. అరుణోదయమున భూమి దిగంతముల వరకు వ్యాపించుచున్నట్లు. అయ్యా భూమి ఏ విధంగా ఆశీర్వదించావు, ఈ దుర్మార్గులైన దుష్టులైన మమ్మల్ని కూడా మీరు దీవించండి అయ్యా. ఇటు గొప్పదైనటువంటి ప్రార్థనములు మమ్మల్ని యుక్తులుగా చేయండి తండ్రి. అయ్యా నీకు ఆయాస్కరంగా మేమేమి చేసినా అది వర్ధిల్లదని మేము ఎరిగినటువంటి వారమే. లేఖనం ఆ రీతిగానే సెలవిస్తుంది ప్రభువా. అయ్యా శరణజొచ్చి అడుగుతున్నాం తండ్రి, కృప చూపించండి ప్రభువా. కరుణామయుడా, అయ్యా జీవము కలిగిన తండ్రి, అయ్యా ఆదరణకర్త, అయ్యా ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా స్థితిగతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దుర్మార్గమైనటువంటి స్థితిలో నుంచి మమ్మల్ని విడిపించండి తండ్రి. అయ్యా గర్విష్ఠులైన వారిని చూసి వారిని అనగొట్టుము, దుష్టులు ఎక్కడ ఉన్నారు వారిని అక్కడనే అనగద్రొక్కము. దుష్టమైనటువంటి సాంగత్యం కలిగినటువంటి వారముగా మేము ఉండకుండా నీకు ఇష్టలుగాను, నీకు ప్రియులుగాను, అయ్యా నీ కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారంగాను ప్రభా మీరు ఆశీర్వదించండి తండ్రి. యోబుని ఏ విధంగా ఆశీర్వదించారు, యోసేపుని ఏ విధంగా ఆశీర్వదించారు, అయ్యా ఈ దుర్మార్గులైన మమ్మల్ని కూడా మీరు ఒకసారి ఆలోచించండి ప్రభు. అయ్యా ఆ రీతిగా ప్రభా మీరు ఆశీర్వదిస్తే మేము ధన్యులం. అట్టి ధన్యత కలిగినటువంటి జీవితాలు ప్రభా మీరు మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా అట్టి ధన్యత కలిగినటువంటి స్థితిగతులు ప్రభా మీరు మాకు అనుగ్రహించండి. అయ్యా ఇదిగో మేము చేయించినటువంటి ఇట్టి విన్నపములను ప్రభా మీ పాద సన్నిధికి చేర్చుకోండి. అయ్యా మేలైనటువంటి దీవెనలతో ప్రభా మమ్మల్ని వర్ధిల్ల చేయమని మీ కృపలో కాయండి, భద్రపరచండి, క్షేమాభివృద్ధిని మీరు కలిగించండి. అయ్యా ఇదిగో ప్రభా మా జీవితాల్లో నెమ్మదిని కలిగించండి. అపవాది చేస్తున్నటువంటి తంత్రం నుంచి మీరు విడిపించండి. అయ్యా మీ ప్రియకుమార నామంలో ప్రభా మమ్మల్ని ఆశీర్వదించమని కొద్దిపాటి మనల్ని మీ పాస అనేది చేర్చుకొని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.